सारे <laughs> र సార్టీ అయితే అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో కాదోళ్ళం సార్ ఇల్లు కట్టుకున్నాం కట్టుకున్నా సార్ కాళ్ళు మొత్తం కూడా ఇడవలేదు సార్ కరెంటు బిల్ వచ్చింది నల్ల తీసుకున్నాం కలెక్షన్ తీసుకున్నాము పిల్లలం జిల్లాల అందరం ఉన్నాం సార్ దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం ఒకసారి గుడిసేసుకుంటే కూలిపోయి కూలీలే మళ్ళీ ఇప్పుడు చిన్నది ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయి సార్ మీకు గవర్నమెంట్ నుంచి పట్ట గానీ పట్టా ఉంది సార్ కరెంట్ బిల్లు ఉంది కరెంట్ బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ అన్ని ఉన్నా కూడా కాళ్ళు మొక్కుతుంటే కూలిపోయి సార్ అక్కడ మనం సారనే కన్నా ఒక్కసారి ఈ ప్రొఫెసర్ రేవంత్ సార్ వచ్చి మాకన్నీ ఇందో అన్ని పటలు మొత్తం అవి ఇవి అన్ని ఇక్కడికి వస్తాను కన్నాం సార్ యాదోల్లమ మరి ఎక్కడ పోదుం సార్ ఇల్లూలని ఉపిస్తా ఉన్నాడు ఇవన్నీ కొలుపిస్తా ఎన్ని ఇళ్లూలొటిరు ఇక్కడ మొత్తం 70 80 ఇళ్లూలొటిరు 70 80 సార్ నేను వాటర్ బోర్లో పని చేస్తా సార్ వాటర్ సార్ పైపులకి పెట్టి ఆబ్ సార్ ఏ మున్సిపాలిటీలేనా కాసొ వొచ్చటవుడు ఇల్లెసే